హలో అండి, welcome back to my channel Suma divya Vlogs. ఈరోజు వీడియోలో మనము పెళ్ళిళ్ళు సీజన్ వచ్చింది కదండి, పెళ్లి పీటలు కానీ పూజ పీటలు కానీ ఇలా రకరకాల చౌకీస్ కానీ పూజ గదిలాగా చిన్నవి అలాంటివి అయితే ఈరోజు వీడియోలో మనం చూద్దాము. ఎన్ని రకాల పీటలు ఉన్నాయి, వాటి ధరల గురించి చూద్దాము. ఇప్పుడు చూస్తున్నారా, చిన్న పీటలు అన్నమాట ఇవి. అమ్మవారు చిన్న చిన్న విగ్రహాలు ఇళ్లల్లో పెట్టుకుంటాం కదండి, అలాంటి విగ్రహాల కోసము. ఇందులో 3 సైజులు అయితే ఉన్నాయి చూడండి, ఇలా ఉంటుంది. ఇది 40 రూపీస్ నుంచి స్టార్ట్ అండి, అలాగా సైజు బట్టి రేట్ ఉంటుంది. ఇట్లా చూడండి, చిన్నగా ఉంది కదా ఈ పీట, మోడల్ అయితే వేరేగా ఉంది. ముందు చూపించిన డిజైన్ వేరే, ఈ డిజైన్ అయితే వేరే. ఇందులో కూడా 3 సైజులు అయితే ఉంది. 4x4 ఈ పీట సైజు వచ్చి, నెక్స్ట్ వచ్చేసి 5x5 ఈ సైజు ఈ పీట అయితే, మూడోది వచ్చేసి 6 ఇంటూ, ఇది మూడోదండి, 6x6 పీట సైజు. ఇలాంటివి ఈ రోజుల్లో గిఫ్ట్ లాగా కూడా ఇస్తున్నారు. ఇది 65 రూపీస్ అలా ఉంటుంది. బై 4 ఈ పీట వచ్చేసి మీనాకారి పీట అండి. డిజైన్ అయితే ఇలా ఉంటుంది. చిన్న చిన్న చెప్పాను కదా, చిన్న చిన్న దేవుళ్ళని పెట్టుకోవడానికి ఇంట్లల్లో పెట్టుకుంటారు కదా, అలాంటి దేవుళ్ళు పెట్టుకోవడానికి ఈ పీట ఉపయోగిస్తున్నారు. మోడల్ చూడండి, ఈ మోడల్ వేరేగా ఉంది కదా. ఇందులో కూడా 3-4 సైజులు అయితే ఉన్నాయి. వెనకైతే మనకి కాళ్ళు ఇలా ఉంటాయి అన్నమాట. చూడండి, వెనక్కి చూపిస్తాను ఇప్పుడు. వెనకైతే వేరేగా ఉంటుంది, అదిగోండి అలా ఉంటుంది. ఇది కూడా 175 అట్లా స్టార్టింగ్ ప్రైజ్లు అయితే ఉంటాయి. ఇందులో కూడా 3 సైజులు అయితే ఉన్నాయండి. అది చూపిస్తున్నాను కదా, 3 సైజులు అయితే ఉంది. ఇది కొంచెం పెద్ద సైజు అనమాట. లామినేషన్ చేసిన పీట అండి, దీన్ని మీనాకారి పీట అంటారు. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది, డిజైన్ అయితే ఇలా ఉంది, సైడ్కి అయితే ఇలా ఉంటుంది. దేవుడు పూజకి ఉపయోగించుకుంటారు, లేదా సత్యనారాయణ వ్రతము చేసినప్పుడు కూడా కూర్చోవడానికి కూడా ఇలాంటి పీటలను అయితే తీసుకెళ్తున్నారండి. ఈ మోడల్ అయితే వేరేగా ఉంది కదా, ఇది కూడా నెమలి ఉంది మధ్యలో. దీని వెడల్పు పొడవు వేరేగా ఉందండి సైజు. ఇది వచ్చి అప్రాక్సిమేట్లీ 700 పైనే ఉంటుంది ఈ పీట సైజు. సైడ్కి అయితే ఇలా ఉంటుంది.
ఇప్పుడు ఈ పీటను చూడండి, మధ్యలో నెమలి ఉండి ఇలా డిజైన్ ఉంది. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంది, సైడ్కి అయితే ఇలా ఉంది. లెగ్స్ చూసారా ఇలా ఉంటుంది. ఈ పీట కూడా 1000 పైనే ఉంటుందండి ఈ పీట. ఇది కూడా పూజ కన్నా పెళ్ళిళ్ళ కన్నా తీసుకుంటున్నారు. ఈ పీట చూడండి, మోడల్ అయితే వేరేగా ఉంది కదా, డిజైన్ కూడా వేరేగా ఉంది. ముందుకైతే ఇట్లా ఉంటుంది, బ్యాక్ సైడ్ సైడ్కి అయితే ఇలా ఉంటాయి. లెగ్స్ చూసారు కదా ఎలా ఉంటాయో. ఇది కూడా దేవుడికి వాడుతున్నారు, పెళ్ళిళ్ళకు కూడా తీసుకుంటున్నారు. చూడండి, ఈ పీటని చౌకీ గోల్డ్ అంటారు. దీని సైజ్ వచ్చేసి 16 x 16 x 18. ఇది కూడా లెగ్స్ చూడండి ఎలా ఉన్నాయి, అంతా గోల్డ్ లాగా ఉంటుందన్నమాట. గోల్డ్ బ్రాస్ లేయర్ ఉంటుంది. దీని అప్రాక్సిమేట్లీ రేట్ వచ్చేసి 700 వరకు ఉంటుంది. ఈ పీటలు కూడా అండి పెళ్ళిళ్ళకి తీసుకుంటున్నారు, లేదా మనము వ్రతాలు నోములు జరిగేటప్పుడు అమ్మవారిని పెట్టడానికి కూడా ఈ పీటలను అయితే తీసుకుంటున్నారు.
ఆ మోడల్లోనే ఇంకో పీట అండి, ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చి ఇలా ఉంటుంది. అప్రాక్సిమేట్లీ రేట్ వచ్చేసి మీకు 1000 పైనే ఉంటుంది, 1500 పైనే ఉంటుంది. 18 x 18 x size అయితే అలా ఉంటుంది. ఇందులో వేరే మోడల్ అండి ఇది. 16 x 16 3000 వరకు ఉంటుంది. వెనక్కి చూపిస్తాను చూడండి. మోడల్ వచ్చి కాళ్ళు మోడల్ వచ్చి ఇలా ఉంటాయండి.
ఈ ట్రే చూడండి, ఈ ట్రే చాలా పెద్దగా ఉంటుంది. ఈ ట్రే వచ్చేసి మనకి ఎంగేజ్మెంట్లు అయినప్పుడు కానీ పెళ్ళిళ్ళప్పుడు కానీ ఫ్రూట్స్ బట్టలు పెట్టి ఇవ్వడానికి అలాంటిగా ఉపయోగిస్తున్నారు. అదే కాకుండా పూజలకు కూడా ఒకవేళ పూజకు ఉపయోగించేటట్లయితే పళ్ళు, ప్రసాదాలు, తాంబూలాలు అలాంటివి జాకెట్ గుడ్డలు పెట్టుకోవడానికైతే ఇలాంటి ట్రేలు ఉపయోగపడుతున్నాయండి. సైడ్కి కూడా పట్టుకోవడానికి ఉంది. దీని సుమారు దీని రేట్ వచ్చేసి మనకి 600 పైనే ఉంటుంది, 600 అలా ఉండొచ్చు. ఈ ట్రే చూడండి, అది ఏమో గోల్డ్ కలర్లో కదా ట్రే చూసాము ఇప్పుడు. ఇది వచ్చేసి వైట్లో అనమాట. ట్రే పెద్దది, ఇది వైట్లో గోల్డ్లో ఉందన్నమాట. వీటిని వైట్ పీటలు అంటారండి. డిజైన్ అయితే ఉంటుంది, బ్యాక్ సైడ్ అయితే ఎలా ఉంటుంది. కవర్ తీసి చూపిస్తారు చూడండి ఎలా ఉన్నాయో.
ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంది, ఫ్రంట్కి అయితే ఇలా డిజైన్ ఉంటుంది. ఇందులో కూడా చాలా సైజులు అయితే ఉంది. ఈ పీట వచ్చేసి మీకు సుమారుగా 300 అలా ఉంటుంది. ఇందులో 3 సైజులు అన్నమాట ఉన్నాయి. పెద్దది, చిన్నది, ఇంకా చిన్నది, ఇలా సైజులు అయితే 3 ఉన్నాయి. ఇవి కూడా దేవుడికి వాడుతున్నారు, సత్యనారాయణ వ్రతాలకి. అలా పెద్ద పీట అయితే సత్యనారాయణ వ్రతానికి కూర్చోవడానికి, దంపతులు కూర్చోవడానికి కూడా అలాంటిగా తీసుకుంటున్నారు. డిజైన్ అయితే ఇలా ఉంటుంది, సైడ్లకైతే ఇలా ఉంది. ఇందులో కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. పీటలు ఇలా ఉన్నాయి.
అన్నిటికన్నా చిన్నది 173 రూపీస్.
చూస్తున్నది వైట్ చౌకీస్ అండి. చూసారు కదా, ఇందులో మోడల్స్ అయితే 2-3 మోడల్స్ అయితే ఉన్నాయి. డిజైన్ అయితే ఇలా ఉంది. దీని సుమారుగా ఇది మనకి ఎంఆర్పినే 800 వరకు అలా ఉంది. వీళ్ళ దగ్గర అయితే ఇంకా తక్కువ ఉంటుంది, ఎంఆర్పి కన్నా తక్కువ రేట్లో ఉంది ఇక్కడ. ఇందులో కూడా చాలా వెరైటీస్ అయితే ఉంది, సైజులు కూడా ఉన్నాయి. చూడండి, చాలా పీటలు అయితే ఉన్నాయి కదా. ఇవి చూసారా, సింహాసనం అంటారు కదా, అలాగా మీనాకారిలో ఉంది, వైట్లో ఉంది. ఇదిగోండి, వైట్లో అయితే ఇలా ఉంటుంది. మనం చూస్తున్నది సత్యనారాయణ వ్రతం పీట అండి. ఇలాంటివి కూడా అమ్ముతారు. దీని పక్కనే చూడండి, మనకి దేవుడు మందిరాలు కూడా సపరేట్గా దొరుకుతుంది. ఇదిగోండి, లోపలైతే ఇలా ఉంటుంది అనమాట. ఇందులో కూడా చాలా సైజులు అయితే మనకు ఉంటాయండి. పక్కన మనకు కనబడుతుంది కదా, ఇది పెద్ద సైజు అనమాట. చూసారు కదండి, ఇక్కడ పెళ్లి పీటలు కానీ పూజ పీటలు కానీ చాలా రకాలైతే ఇక్కడ మనకి ఉన్నాయి. ఈ అడ్రస్ని అయితే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఫోన్ నంబరు అవన్నీ. మరి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోతో కలుద్దాం మరి.